గెలిచిన తర్వాత ఆయన 85లో జరిగినప్పుడు కానీ వచ్చింది. ఆ తర్వాత నేపథ్యంలో మళ్ళీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు 2009లో వచ్చింది గవర్నమెంట్ పాజిటివ్. దానికంటే ఎక్కువగా అలాగే ఎప్పుడు చెప్తుంటారు జగన్మోహన్ రెడ్డి గారు, మా తండ్రి అడుగు ఒక్క అడుగు వేస్తే నేను 2 అడుగులు ముందేస్తాను. ఈ అంశంలో కూడా 2 అడుగులు ముందేసి ప్రజలకు చేరువై ప్రజల హృదయాల్లో గూడు కట్టుకుని రేపు ఇలాంటి విక్టరీ కనీవిని చూడని విధంగా రేపు రాబోతుంది విజయం. ఏదైతే మా టార్గెట్ 175 175 ఉందో దాని దగ్గరలోనే విజయం రాబోతుంది. టెంటేటివ్గా జూన్ 9వ తేదీ నాడు విశాఖ వైభవంగా అక్కడ ప్రమాణ స్వీకారం జరగాలని కోరుకుంటున్నాను. ఇంకేమున్నాయా? ఓకేనా? అవే సీఓ.
ఓకే.
సార్, మీరు పవర్లో ఉన్నారు, మీరు ఇప్పటికీ పవర్లో ఉన్నారు, అయినా కూడా మీ మీద దాడులు జరుగుతున్నాయి. మీ అనుచరగణం మీద కావచ్చు, అభ్యర్థుల మీద కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా దాడులు జరుగుతున్నాయి పల్నాడు లాంటి ప్రాంతాల్లో. మీరే వెళ్ళి గవర్నర్కి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి ఎలా చూడాలి?
ఎందుకంటే మేము సమయం పాటిస్తున్నాం కాబట్టి మా లీడర్ కానీ మా పార్టీ కానీ ఈ వైలెన్స్ ఒక పిలిపిస్తే అసలు ఏమీ జరగవు, అన్నీ ఆగిపోతాయి, ఒక నిమిషంలో ఆగిపోతాయి. కానీ రేపు రాబోయే ప్రభుత్వం మళ్ళీ మాది. మళ్ళీ అంటే ఇలాంటి హింసల్ని మనం ప్రేరేపించడం తప్పు, మంచి సాంప్రదాయం కాదు. చట్టాలు చేతిలో తీసుకోవడం మంచి సాంప్రదాయం కాదు అనే ఆలోచనతోనే, దూరదృష్టితోనే ఉపేక్షిస్తున్నాం. లేకపోతే ఏముంది, ఎందమ్మా అంటే అందమ్మా, మీరు చెప్పినట్టు అధికారం ఉంది రేపు అని అని మేము కానీ తయారైతే అయిపోయాయి. కానీ రేపు మళ్ళీ మేము ప్రభుత్వాన్ని నడపాల్సింది మేము, ముందు నడపాల్సింది మేము, అభివృద్ధి చేయవలసింది మళ్ళీ మేము. కాబట్టి అలాంటి కొద్దిగా సమయం పాటిస్తే, ఒక 4-5 రోజులు సమయం పాటిస్తే అన్నీ సర్దుకుపోతాయి. అప్పుడు తోక ముడిచి మళ్ళీ పిల్లల దగ్గర మళ్ళీ వాళ్ళే పారిపోతారు.
అంటే ఎంత జరిగినా కూడా 80% పైన పోలింగ్ నమోదైంది సార్, ఎంత గొడవ జరిగినా కానీ.
తప్పేముంది, అవేర్నెస్ వచ్చింది. వచ్చిన సంక్షేమం కానీ అభివృద్ధి చూసి పెద్ద ఎత్తున వచ్చారు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి కానీ నాయకుడు కానీ లేకపోతే మళ్ళీ మనకు కష్టాలు వస్తాయి, మళ్ళీ మన జన్మ కమిటీ వస్తాయి, మళ్ళీ అవినీతి వస్తుంది, మళ్ళీ మధ్యవర్తులు వస్తారు, మళ్ళీ దోపిడీ జరుగుతుంది, మళ్ళీ పెద్దవాడికే అవకాశం వస్తుంది, అవినీతి పరుడికే మళ్ళీ ముందుకు వస్తాడు అనే దాంతో ప్రజలు ముందుకు వచ్చి అంతా వేశారు.
ఇవాళ గ్రామాల్లో కానీ పట్టణాల్లో ఎక్కడ తాళాలు లేదే. సామాజిక ఎక్కడ ప్రతి వాడికి కూడా వారికి ప్రభుత్వం కళ్ళ ముందే ఉంది. అదే కదా కోరుకుంటున్నారు మనం సరే. దాంతోపాటు ఇవాళ జగన్మోహన్ రెడ్డి మెయిన్ నినాదం సామాజిక న్యాయం. ఇవాళ ఈరోజు ఎక్కడ చూసినా సరే ఈ రాష్ట్రంలో ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో ఎన్నో ఉన్నాయి, అదే ఎన్నో ఉన్నాయి. అందరికీ సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన ఏదైతే ఉందో ఆ సమన్యాయాన్ని పాటిస్తూ ఎక్కడ ఎవరికి ఎవరైతే ఎక్కువగా ఉన్నారో, సామాజికంగా ఉన్నారో వాళ్ళని ఎంపిక చేస్తూ ఇచ్చిన నేపథ్యం చరిత్రలో ఎప్పుడు జరగలేదే. ఏసారి జరిగినట్టు రాజ్యాధికారం చేతిలో ఉంటే కదా మేము ఏదైనా ఆ సంబంధిత కుల ఆ వర్గాలకి న్యాయం చేయగలం, న్యాయం చేస్తారు, చేయగలరు అనేది విశ్వసించారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ అధికారం వాళ్ళ చేతికి ఇస్తేనే వాళ్ళు ఆ వర్గాలకు న్యాయం చేస్తారు, వాళ్ళతోనే చేయించాలనేది ఆయన గట్టిగా నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకు ఇంత పెద్ద ఎత్తున జరిగింది. ఆ తెలుగుదేశం పార్టీలో అదే చూడండి, టికెట్లు ఇచ్చిన వాళ్ళు పోటీ చేస్తున్న అభ్యర్థుల తీయండి లిస్టు, ఏ వర్గాలకు ఎన్ని ఇచ్చారనేది తీసుకోండి. మా దగ్గరైతే ఎస్సీబీటీ, ఎస్సీబీసీ, మైనార్టీ కలుపుకొని దగ్గర సుమారు 72% పైన ఇచ్చాము మేము. ఎప్పుడైనా జరిగింది అలాగే? ఏ చేతిలో నేను 30 సంవత్సరాలు రాజకీయాలు ఉన్నాను. మా 7 చీఫ్ మినిస్టర్, 6 చీఫ్ మినిస్టర్ నేను మంత్రిగా చేశాను. అపోజిషన్లో చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉన్నాను. కానీ ఇటువంటి ప్రక్రియ ఎప్పుడు చూడలేదు ఈ రాష్ట్రంలో. ఇప్పుడు కూడా సామాజిక సమీకరణలు అంటే ఒక ఏదో ఎన్నికల కోసం, మాట కోసం మాటల కోసం ఉపయోగించుకున్నారు తప్ప, లబ్ధి కోసం చూశారు తప్ప వాళ్ళకి ప్రయోజనం ఇచ్చినట్టు ఎప్పుడు చూడలేదే. ఎక్కడ చూసారు చెప్పనండి? ఏ వ్యక్తినైనా నా ప్రెస్ కాన్ఫరెన్స్ ఇంకో ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పనండి చూసామని. వాళ్ళు మేము చూసాం కాబట్టి ఆ వర్గాలు వచ్చి ఆటోమేటిక్గా ఎందమ్మంటే అందమ్మా చేసాం కాబట్టి అంత ధైర్యంగా, అందుకే అదే ధైర్యంగా ప్రజలు వచ్చి ముందు వచ్చారు, ఉవ్వెత్తున వచ్చారు.
పోలింగ్ ముగిసిన దగ్గర నుంచి కూడా కూటమే వస్తుందని చెప్పేసి బయట కూడా విస్తృతంగా ప్రచారం కూడా జరుగుతా ఉంది. ప్రజలందరూ కూడా అదే భావిస్తున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు కానీ
ఎవరన్నారు? చంద్రబాబు నాయుడు అన్నాడు. చంద్రబాబు నాయుడు ఓడిపోతా అని చెప్తాడు.
టీడీపీ కార్యకర్తలు, బీజేపీ జనసేన అందరూ కూడా చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు.
చంద్రబాబు నాయుడు చెప్పకపోతే ఓడిపోతానని చెప్తాడు చంద్రబాబు నాయుడు. చెప్పాను కదా, చంద్రబాబు నాయుడు అనడానికి ఆయన బేస్ ఏంటి, ఆయనకి ఎందుకు ఓటేయాలి చెప్పండి?
ఒక పాజిటివ్ నాకు ఓటేయండి ఈ కారణం వల్ల అని అడిగారా చెప్పండి? జరిగిన 25 సంవత్సరం 25 రోజుల ఆయన తాలూకా ఎన్నికల సభల్లో ప్రచారంలో నన్ను చూసి ఓటేయండి అని అడిగారా? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి మచ్చ చూసో, సత్యభామ సత్యనారాయణ మచ్చ చూసో, లేదా నాగార్జున మచ్చ చూసో, లేకపోతే నాన్నగారి మచ్చ చూసో, మా రమణ గారి మచ్చ చూసి ఏమన్నాడు తప్ప అతను మచ్చ చూసి ఏమన్నాడు? మా మచ్చలు ఉన్నవి ఉండేది కదా, అదేదో ఆయనే తీసుకొచ్చి రంగురాయి రంగుపురి అది మచ్చ అంటే ఎలాగా చెప్పండి? ఏం మాట్లాడతాడు? ఒక్క ఆయన స్పీచెస్తో ఒక విషయం తీసుకొచ్చి ఇదిగో ఇది కరెక్ట్ కదా సార్ అని చెప్పు, నీ జ్ఞాపకం ఉంటే సరే చెప్పు, నేను ఒప్పుకుంటాను.
వైసీపీ ఎలా అయితే వెల్ఫేర్ స్కీమ్స్ ని చూపించిందో అట్లానే ఆయన కూడా సూపర్ 6 అంటూ కూడా ప్రజల్లో
ఏది సూపర్ సిక్స్ అంటూ అంటూ ఎప్పుడు? రేపు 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 రేపు.
వస్తున్నారు కదా సార్, వచ్చిన
పాత హిస్టరీ. ఆయన ఏమి కొత్తగా ఇంతకుముందు రాష్ట్రంలో కొత్తవాడు కాదు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. మొన్న మొన్నే ముఖ్యమంత్రి చేసి మా రుణమాఫీ చేస్తానని మహిళలు మోసం చేశాడు, రుణమాఫీ చేస్తానని రైతులు మోసం చేశాడు. బాబు వస్తే జాబ్ ఇస్తాడు, లేకపోతే 2000 రూపాయలు గుర్తిస్తారని యువకులు మోసం. ఎవరు నమ్ముతాడు? క్రెడిబిలిటీ. మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏంటి? క్రెడిబిలిటీ. మాట చెప్తే చెప్పిందే చేస్తాడు, చేసింది చెప్తాడు. అది కదా నమ్మకం కావాలి. మనం మన మీ ఇంట్లో కానీ మీ మీ సంస్థలో కానీ నమ్మకస్తులు ఎందుకు పెట్టుకుంటాం మనం? అది ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెట్టుకుంటాం? నమ్మకం వ్యక్తి కాబట్టి, చెప్పింది చేస్తాడు కాబట్టి, చేసింది చెప్తాడు కాబట్టి. ఆయన పరిపాలనలోనే మన తాలూకా దైనందిన జీవితంలో మన ఆర్థిక పరిస్థితి మెరుగై అయ్యేవని సామాన్య కోరుకు అనుకుంటారు కాబట్టి, ఒక పిల్లవాడికి మంచి చదువు వచ్చి గ్లోబల్ విద్యార్థిగా వాడు తయారవడానికి అవసరమైన ప్రక్రియలన్నీ కూడా ప్రాథమిక దశ నుంచే సమకూరుస్తున్నాం కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇవన్నీ అవాస్తవాలు కాదు, వాస్తవాలు. జగన్మోహన్ రెడ్డి నేను చెప్పిన దాంట్లో ఏమో ఒకటి చెప్పనండి. చంద్రబాబు నాయుడు నేను చెప్పాను జగన్మోహన్ రెడ్డి గారి గురించి, మా ప్రభుత్వం గురించి చెప్పండి. జగన్మోహన్ ఆయన చేసే పద్ధతి ఎంతసేపు చెప్తే నేను హైటెక్ సిటీ అంటాడు. హైటెక్ సిటీ ఎవరికంటే మా తెలీదా? నేను 10 సంవత్సరాలు మంత్రిని కదండి, జాయింట్ దీంట్లో ఉమ్మడి రాష్ట్రంలో.
చంద్రబాబు గవర్నర్కి ఒక లేఖ రాశారు సార్.
ఏమని?
ఈ ఆఫీసు అప్గ్రేడ్ చేసే పేరుతోటి 5 రోజుల పాటు దాన్ని నిలిపేయబోతున్నారు, డాక్యుమెంట్స్ మొత్తాన్ని డిలీట్ చేసి కుట్ర జరుగుతుంది, దీన్ని నిలుపుదల చేసేలాగా ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా ఆయన గవర్నర్ని.
దేనికి ఈ ఆఫీసు ఏ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తారు? ఏ డాక్యుమెంట్ తప్పు డాక్యుమెంట్ ఉంటాయి? వ్యవస్థలో ఆయన ముఖ్యమంత్రి చేశాడు వ్యవస్థలో ఆయనకి ఐడియా లేదా? ఇది ఇలాంటివే మనం చూసాం. భూచట్టం గురించి వచ్చి తప్పుడు వార్తలు రాశారు ఈనాడును, ఆంధ్రజ్యోతి, TV5 అయినా ఉండి లేనట్టు 5 నేను చెప్పాను. ఆ రోజు చెప్పాను ఏమని, 15వ తర్వాత భూచట్టం మీద వచ్చి ఈ టీవీలు కానీ ఈ పద్ధతి కానీ రాసి నాకు ఉంటని ఆ దాని గురించి ఎత్తితే అడగండి అని. ఇది ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అలాగే ఇవాళ ఈ 4వ తారీఖు వరకు ఇలా కోలాడతారంతే, ఏదో పెద్ద అయిపోతుందని అది కూడా చెప్పాం. ఇతను తాలూకా కుయుత్తుల వల్ల పేదవాళ్ళు రాసిన పెన్షన్ ఆగింది. ఏదైతే బటన్ నొక్కి డైరెక్ట్ డీబీటీ ఏదైతే ఇచ్చామో విద్యార్థులకు ఇస్తున్న ఫీజు రింబర్స్మెంట్ కానీ, లేదు ఆసరా ప్రోగ్రాం ఏదైతే మహిళలకు ఇస్తున్న ఆసరా ప్రోగ్రాం మిగిలిన 28% కానీ, లేదు రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కానీ, లేదు చేయూత కానీ, లేకపోతే బీసీ నేస్తం కానీ, ఇవన్నీ కూడా 14 ఎన్నికలు అయిపోతే 16 నుంచి అవన్నీ అవుతాయని ఆ రోజు చెప్పాం. ఇతను దుర్మార్గం ఆలోచనలు ఆగాయని చెప్పి ఇవాళ 16వ తారీఖు ఇవాళ నుంచి ఇవాళ అన్నింటిలో ఇవాళ అప్పుడే ఫీజు రింబర్స్మెంట్ మొత్తం 700 కోట్లు బకాయి ఉంటే 600 కోట్లు ఇవాళ జమ అయిపోయినాయి. 28% ఉన్న అది ఏది ఆసరా పథకం 100% ఇవాళ ఇంకా 100 కోట్లు మాత్రమే వేయాలి. 18 కోట్లు జమ అయిపోయింది. అందరూ మా అక్క చెల్లెమ్మల అకౌంట్లోకి వెళ్ళిపోయినాయి. అలాగే ఇది రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కూడా కొంత రిలీజ్ అయిపోయింది. ఇంకొక 4-5 రోజుల్లో మొత్తం దాన్ని అన్నీ కూడా ఫినిష్ అయిపోతాయి, అన్నీ కంప్లీట్ అయిపోతాయి, అందరికి అందుతాయి. ఇది గవర్నమెంట్ తాలూకు క్రెడిబిలిటీ. ఇది ఇదే చంద్రబాబు నాయుడు అయితే ఎన్నికలు అయిపోయాయి కదా, ఆ లోటు వేస్తే కదా ఇంకెందుకు వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఆ డబ్బు తీసుకెళ్ళి ఇంకొకరికి ఇచ్చేసుకుంటేవాడు. ఆ తాబేదారులకి, ఆ సామాజిక వర్గం కాంట్రాక్ట్కి వాళ్ళకి ఇచ్చుకుంటాడు. మేము లేదు ఇక్కడ మేము అది చంద్రబాబు నాయుడు అయితే ఎన్నికలు అయిపోయాయి కదా, ఆ లోటు వేస్తే కదా ఇంకెందుకు వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఆ డబ్బు తీసుకెళ్ళి ఇంకొకరికి ఇచ్చేసుకుంటేవాడు. ఆ తాబేదారులకి, ఆ సామాజిక వర్గం కాంట్రాక్ట్కి వాళ్ళకి ఇచ్చుకుంటాడు. మేము లేదు ఇక్కడ మేము.